హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మంచి టిప్స్ అండి, ఆడవాళ్ళందరికీ చాలా చక్కగా ఉపయోగపడే టిప్స్ అనమాట. అందరి ఇంట్లో ప్రెషర్ కుక్కర్స్ ఉంటూనే ఉంటాయి. మనం ఏం చేస్తూ ఉంటామంటే విజిల్ అయితే సరిగ్గా రాదు కొన్ని కుక్కర్స్ ఒక్కొక్కసారి. అప్పుడు మనం వెంటనే విజిల్ మార్చేస్తూ ఉంటాము. అలా విజిల్ మార్చాల్సిన పని లేదండి. అలా విజిల్ మారిస్తే కనుక నొప్పి ఒక చోట వస్తే మందు ఒక చోట రాసినట్టు అయితే ఉంటుంది. అలా కాకుండా ఆడవాళ్ళ ఇంట్లోనే చక్కగా దీన్ని అయితే రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని రిపేర్ అని కూడా చెప్పక్కర్లేదండి, చాలా చిన్న చిట్కా అనమాట ఇది. ఫస్ట్ అయితే విజిల్ తీసి పక్కనైతే పెట్టేయాలి. విజిల్స్ అంత త్వరగా అయితే పోవండి. ఇక్కడైతే ఒక నాబులో ఉంది కదా, ఈ నాబుకి చుట్టూ రౌండ్గా హోల్స్ ఉంటాయి. అలాగే సెంటర్లో కూడా హోల్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం క్లీన్ అయితే చేసుకోవాలి. హోల్స్ అయితే మూసుకుపోయి ఉంటాయి అన్నమాట. మనం రైస్ కానీ పప్పు కర్రీస్ చేసినప్పుడు విజిల్ వచ్చినప్పుడు ఆవిరికి పైకి వస్తుంది కదా, ఆ హోల్స్ అయితే మూసుకుపోయి అది స్టక్ అయిపోయి చాలా టైట్గా అయితే అయిపోతాయండి. ఎప్పటికప్పుడు కనుక మనం అలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక హోల్స్ అయితే మూసుకోవు. ఈ హోల్స్ మూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి వచ్చి రావాల్సిన ప్రెషర్ ఆవిరంతా కూడా లోపలే బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయినప్పుడు విజిల్ రావడం చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు మనం వీక్లీ వన్స్ కనుక ఇలాగా అప్పుడప్పుడు ఇలా పిన్నుతో కనుక మనం సేఫ్టీ పిన్ తీసుకుని చక్కగా క్లీన్ అయితే చేసుకోవాలని హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత మనం నోటితో ఊదేయాలి శుభ్రంగా. డస్ట్ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. బయట సైడ్ చేయి పెట్టి ఊదుతుంటే గాలి అయితే బయటకు వస్తుంది కదా, అప్పుడైతే విజిల్ అయితే చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. అటు ఇటు రెండు వైపులా కూడా ఊదేసుకున్న తర్వాత మనం నీట్గా వాష్ చేసేసుకుని విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కానీ విజిల్ చాలా చక్కగా వస్తుందండి. విజిల్ పోయిందని మనం విజిల్ మార్చడం కన్నా ఈ ఫస్ట్ ఈ హోల్స్ మూసుకుని ఉన్నాయి తెరుచుకున్నాయి చూసి ఇది క్లీన్ చేసిన తర్వాత అంతగా క్లీన్ చేసినా కరెక్ట్గా విజిల్ రాకపోతే అప్పుడైతే మార్చుకోవాలి మనం. ఇప్పుడు విజిల్ పెట్టేస్తే కనుక చక్కగా విజిల్ అయితే వచ్చేస్తుంది. ఈ టిప్పు ఇంట్లో ఉండి హౌస్ వైఫ్లకే కాదు అబ్బాయిలకి అమ్మాయిలకి అందరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే కుక్కర్లో ఎక్కువగా మనం వంట చేస్తూ ఉంటాం కదా, ఒక్క పిన్ ఉంటే చాలు కుక్కర్ రిపేర్ అయితే అయిపోతుంది. అలాగే ఒక పిన్ ఉంటే చాలు గ్యాస్ రిపేర్ ఎలా చేయాలో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా కోంబు ఉంటుంది కదా, కోంబ్స్ అనేది ప్రతి ఒక్కరింట్లో కామన్గా ఉండి వస్తున్నట్టు ఒకటి కాదు, ఇటువంటి పది ఉంటాయి మన ఇంట్లో, ఒకటని కాదు. ఎందుకంటే ఎవరి దాళ్ళు దువ్వుకోవడం ఎక్కువగా అయిపోయింది కదా ఈ మధ్యకాలంలో, ఎవరి దాళ్ళు ఎక్కువగా ఎవరి వస్త్రాలు వాడడం చేస్తూ ఉంటాం కదా. ఈ కోంబుతో ఒక మంచి చిట్కండి, మన ఇల్లు చాలా నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలంటే ఒక కోంబు అయితే తప్పకుండా ఉండాలి మన ఇంట్లో. ఎందుకంటే అందరింట్లో బెడ్షీట్లు ఉంటూ ఉంటాయి, వేస్తూ ఉంటాం. వేసిన తర్వాత చక్కగా వేయడం సరిగ్గా కుదరదు. ఫిట్టింగ్ అంటే ఫిట్గా టైట్గా బెడ్షీట్ ఉంటే కనుక ఇల్లు చాలా నీట్గా కనిపిస్తుంది, ఆడవాళ్ళ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. అలా బెడ్షీట్లు మనం వేసిన తర్వాత చక్కగా కోంబుతో కనుక ఇలా అనేసుకుని లోపలికైతే ఇన్సర్ట్ చేయాలండి. ఆ ఇన్సర్ట్ చేసినప్పుడు మనం చేతితో పెట్టినా సరే చెయ్యి అయితే వెళ్ళదు, అలాగే చేతికి మంచం తగిలేస్తుంది తప్ప నీట్గా అయితే ఉండదనమాట. ఇలా ఒక కోంబు తీసుకుని మనం నేను వీడియోలో చూపించిన విధంగా కనుక చేస్తే బెడ్షీట్ నీట్గా ఉంటుంది. అలాగే ఆడవాళ్ళ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఆడవాళ్ళే చేయాలని లేదు, ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే చక్కగా బెడ్షీట్ వేసి కనుక ఇలా అనేస్తే చక్కగా ఉంటుంది. మీ వైఫ్ మిమ్మల్ని చాలా చక్కగా మెచ్చుకుంటుంది ఇలా చేస్తే, ఓకేనా? ఇదైతే మరొక టిప్ అండి.
మిక్సీ జార్స్ ఉంటాయి కదా, మిక్సీ జార్స్ కొత్తలో బాగానే ఉంటాయి. తర్వాత మిక్సీ జార్లో ఉండి బ్లేడ్స్ అయితే కనుక శుభ్రంగా పదునైతే పోతాయండి. ఏది వేసినా సరిగ్గాను గ్రైండ్ అవ్వకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం బ్లేడ్లు మార్చేసి కొత్త వేస్తూ ఉంటాం, మళ్ళీ అది సెట్ అవ్వలేదు అంటాం, రకరకాలుగా చేస్తూ ఉంటాము. బ్లేడ్లు వెంట వెంటనే మార్చాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇది ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు అందరూ కూడా చాలా బాగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే తెల్లవారులు వేసిందంటే మన పని అంతా మిక్సీతోనే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ప్రతి జార్లో కూడా మంత్లీ వన్స్ అని సరే, వీక్లీ అయితే అక్కర్లేదు కానీ మంత్లీ వన్స్ ఏం చేయాలంటే అందరింట్లో ఇటువంటి కల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్ అంటారు, కల్లుప్పు వేసి మిక్సీ జార్లో ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది మిక్సీ ఆన్ చేసి ఫైన్ పౌడర్ లాగా, అంటే సాల్ట్ మెత్తగా ఉండి సాల్ట్ వస్తుంది కదా, ఆ సాల్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలి మనం. ఇదే పౌడర్ అన్నిట్లో వేసి అయితే చేయకూడదండి. ఏ మిక్సీ జార్కి ఆ మిక్సీ జారే కల్లుప్పు అయితే వేసి మనం బ్లెండ్ చేయాలన్నమాట. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న బ్లేడ్స్ అన్నీ కూడా చాలా షార్ప్గా పదునుగా అయితే అవుతాయి. ఈ టిప్ అయితే కనుక అందరికీ ఉపయోగపడుతుందండి. మీకు ఈ టిప్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. వాళ్ళకి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా అయితే ఉంటుంది. వాళ్ళకి తెలిస్తే ఇంతకుముందే నో ప్రాబ్లం, తెలియకపోతే కనుక తప్పకుండా ఇది ఒకసారి పాటిస్తే మీకే దీని యూజ్ ఎంత ఉందన్నది కూడా తెలుస్తుంది అనమాట. చూసారు, ఇలా ఫైన్గా అయితే మనం మిక్సీ చేసుకోవాలి. ఇదైతే మరొక టిప్ అండి. ఇది ఆవకాయ పచ్చడి. మనం పచ్చడిలో వేసుకుని తింటూ ఉంటాము. వంట చేసినప్పుడు ఆయిల్ ఒలగడం, పచ్చడి మరకలు పడ్డం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా. అందులోనే ఆవకాయ అంటే ఫేవరెట్, ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నాకైతే ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఈరోజు ఆవకాయ పచ్చడి వేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తిందామని వేసుకునేటప్పుడు పచ్చడి కానీ టేబుల్ మీద అయితే ఒలిగిపోయిందండి. తినడానికన్నా ముందు క్లీన్ ఎలా చేయాలని టెన్షన్ ఎక్కువైపోయింది. ఏం పర్లేదు, క్లీన్ చేయడం చాలా ఈజీ అని చేసాను. అప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు. తర్వాత గుర్తొచ్చింది ఈ టిప్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుందని. నేను కింద మళ్ళీ ఆవకాయతో ఆయిల్తో వేసి అయితే చూపిస్తున్నాను ఎలా క్లీన్ చేయాలన్నది. ఎలా పొరపాటున బై మిస్టేక్ పడితే కనుక, కావాలని ఎవరు వేయరనుకోండి, బై మిస్టేక్ పడితే కనుక మనం ఏం చేయాలంటే క్లీన్ చేయడం చాలా ఈజీ. వాటర్ ఏదైతే ఫస్ట్ అస్సలు వేయకూడదండి. మనందరం ఏం చేస్తామంటే పొరపాటుగా వాటర్ పెట్టి సోప్ పెట్టి తోమేస్తూ రుద్దేస్తూ ఉంటాం. అలా చేయకుండా ఫస్ట్ ఒక పిండి అయితే తీసుకోవాలండి. ఏం పిండి అంటే గోధుమ పిండి కానీ లేదంటే బియ్యం పిండి కానీ, ఏ పిండి అయినా పర్వాలేదు, పిండి అయితే తీసుకోవాలి. తీసుకుని ఈ పచ్చడి మరకలు ఉన్నాయి కదా, పచ్చడి మరకలు ఉన్నా ఆయిల్ ఉన్నా సరే ఇలా ఒలిగిన చోట అయితే కనుక పిండి అయితే వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా వేసుకోవడంలో ఏమవుతుందంటే ఈ పిండి మొత్తం ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుందండి. అప్పుడు మనకి ఫ్లోర్ మీద జిడ్డుగా ఉండడం, మనం క్లీన్ చేసినా సరే కాళ్ళు జారడం ఇటువంటి అయితే అస్సలు జరగదనమాట. ఈ టైల్స్ మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. నార్మల్గా ఏ కొంచెం ఏదైనా సరే కాలు అయితే స్లిప్ అయిపోతూ ఉంటుంది కదా. ఇలా పౌడర్ వేసేసి మనం ఎలా అంటే కనుక చూసారా పచ్చడంతా మొత్తం అబ్జర్వ్ చేసుకుందనమాట ఆయిల్ మొత్తం ఆ పిండి. ఇది మనం శుభ్రంగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత కింద చూస్తే మీ ఫ్లోర్ చాలా నీట్గా ఉంటుందండి.
మరి అదే సోప్ అది వేసి రుద్దితే కనుక ఆయిల్ ఆయిలీగా జిడ్డుగా అది ఉంటూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా ఫ్లోర్ అయితే వేసి చేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇది మొత్తం తీసేసి ఇప్పుడు మనం తడిబట్ట పెట్టి కనుక క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి. ఇంకెటువంటి సోపు డిష్ వాషర్లో ఏమైతే మనం వేయక్కర్లేదు. ఇవన్నీ కూడా చాలా సింపుల్ చిన్న చిన్న చిట్కాలండి. మనకు తెలియనంతసేపు ఇది తెలియలేదు, ఎంతో పెద్దగా అనిపిస్తుంది, తెలిసిన తర్వాత జుజుబి చాలా ఈజీగా ఉందని అయితే అనిపిస్తుందండి. అందుకే మనం ఎటువంటి చిన్న టిప్ తెలిసినా సరే ఎవరికన్నా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పాలని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే అది వాళ్ళకి తెలియకపోవచ్చు కదా, మనకు తెలిసింది వాళ్ళకి తెలియకపోవచ్చు కదా. అలాగే మనకు తెలియంది వాళ్ళు చెప్తే వాళ్ళ ద్వారా కూడా నేర్చుకుని నా టిప్స్ కూడా మీకైతే షేర్ చేస్తున్నానండి. నేను షేర్ చేసే టిప్స్లో మీకు ఇందులో కొన్ని తెలుసుంటే కనుక నో ప్రాబ్లం అని, తెలియకపోతే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏంటి, ఎందుకు నచ్చింది అని కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ అండి. ఇలా అందరం పూజ చేస్తూ ఉంటాము, చాలా భక్తిగా పూజ చేసి అన్నీ చేస్తాం. కానీ అగరబత్తీలు వెలిగించినప్పుడు అగరబత్తీల నుంచి వచ్చే పౌడర్ ఉంటుంది కదా, విభూది, ఆ విభూది అయితే కనుక కింద పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలి? ఎటువంటి ప్లేట్లో మనం ఈ స్టాండ్ పెట్టినా సరే కిందకైతే పడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఎంత చిన్న స్టాండ్లో అగరబత్తీలు పెట్టినా పౌడర్ పడకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. పూజా మందిరం అంతా కూడా గలీజ్గా కనిపిస్తుంది ఎలా పౌడర్ పడేటప్పటికి. దానికోసం ఎలా పడకుండా మనం ప్లేట్లోనే పెట్టిన ప్లేట్లోనే విభూతి పడాలంటే ఏం చేయాలంటే అగరబత్తీలు రెండు కనుక ఇలా దగ్గర పెట్టేస్తే మనకి విభూతి అయితే కింద పడదు, స్ట్రైట్గా ఉంటుంది. అలా కింద అలా స్ట్రైట్గా పెట్టాలంటే ఏం చేయాలంటే మనం దగ్గరికి పెట్టి కావాలంటే టిక్ టిక్ క్లిప్ ఉంటుంది కదా, మన హెయిర్కి వాడందండి, కొత్త క్లిప్ అయితే పెట్టాలి, హెయిర్కి పెట్టింది అయితే అసలు పెట్టకూడదు. అలా కాకుండా ఉండాలంటే ఎటువంటి రబ్బర్ బ్యాండ్ అయితే ఒకటి తీసుకోవాలి. ఇది కూడా మనం యూజ్ చేయింది అయితే పెట్టాలని, ఎందుకంటే పూజ దగ్గర పెట్టేది కాబట్టి మనం తలలో పెట్టుకున్నది అయితే అసలు పెట్టకూడదు. ఇలా దగ్గరికి పెట్టి చిన్న రబ్బర్ బ్యాండ్, చాలా చిన్న, ఎంత చిన్నది ఉంటే అంత మంచిదనమాట. ఆ రబ్బర్ బ్యాండ్ మనం ఎన్ని అగరత్తులు వెలిగిస్తే అన్ని అగరత్తులకి రౌండ్గా ఇలా వేస్తామనుకో, నాలుగు కానీ ఐదు రెండు మూడు ఎన్ని వెలిగించినా ఇలా రబ్బర్ బ్యాండ్ దగ్గరికి పెట్టేస్తే స్ట్రైట్గా అగరబత్తులన్నీ వెలిగి ఆ పౌడర్ అంతా మనం కింద పెట్టిన ప్లేట్లోనే పడుతుందండి. క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అలాగే పూజా మందిరం కూడా గలీజ్గా కనిపించకుండా అయితే ఉంటుంది. ఈ టిప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటానండి, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది, అలాగే చాలా బాగా యూజ్ కూడా అయ్యింది నాకు. అందుకోసం మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. ఈ రోజుకి ఇవేనండి టిప్స్. మరికొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి. Thanks for watching my channel. Okay, bye అండి. Thank you.